Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Ruthu Praba 186 అండి. నేను ఈరోజు చెప్పాలనుకునేది ఏంటంటే, మాకు ఒక మెయిల్ వచ్చింది, సర్ప్రైజ్ వచ్చిందంట. మరి అది ఏంటో కూడా తెలియదు మాకు.
సర్ప్రైజ్గా గిఫ్ట్ వచ్చింది,
మా బావ చెప్పిండు, మెసేజ్ వచ్చిందని చెప్పిండు మా బావ. అయితే గిఫ్ట్ వచ్చేసింది మాకు.
కొరియర్ వచ్చిందండి.
ఎవరు పంపించారో కూడా మాకు తెలియదండి.
హైదరాబాద్ నుంచి వచ్చింది కొరియరు. అదేంటనేది కూడా ఇంకా పూర్తి స్థాయిలో మాకు కూడా తెలియదు, రూతు కూడా తెలియదు. నాకు ఇప్పుడే కాల్ వచ్చింది, వెళ్తున్నా. ఆ రూతు
అదేంటో చూసేద్దామండి ఇప్పుడు మనం.
చూద్దాం. రూతు ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది. అది ఏంది అసలు ఫస్ట్ టైం అండి మాకు రావటం కూడా ఇట్లా.
అవును,
ఇంతవరకు మాకు కొరియర్ అనేది కూడా ఏం లేదు, ఇంతవరకు ఎవరు ఏమి ఇచ్చింది కూడా లేదు, ఇయ్యాలని కాదు ఇచ్చింది కూడా ఏం లేదు. ఫస్ట్ టైం ఇలా వచ్చినందుకు చాలా అంటే చాలా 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 హ్యాపీగా ఉంది. ఆ రూతు కూడా మంచి సంతోషంగా ఉంది, మొహం కూడా మస్తు వెలిగిపోతుంది చూడండి, ఎట్లా వెలిగిపోతుందో. 100 క్యాండిల్ బల్బు వెలిగినట్లు వెలుగుతుంది రూతు మొహం.
మరి అదేంటో తెలుసుకోవాలిగా, అందుకే అట్లా వెలిగిపోతున్నా.
చూద్దాం అసలు, చూద్దాం ఆగి అసలు మరి ఏందనేది దాన్ని అన్బాక్స్ చేసి చూపిస్తాం. అసలు ఈరోజు ఏందని నాకు తెలియదు. ఇప్పుడు ఇంతకుముందు జస్ట్ ఒక 5 minutes back వచ్చింది ఫోను, కొరియర్ ఆఫీస్ కాడికి రమ్మని. బ్లూ డాట్ కాడికి వెళ్తున్నాను, వెళ్ళి తీసుకొని వస్తాను. తీసుకొచ్చినాక అసలు ఏంటనే దాని విషయం ఏంటో చూసి మీకు అన్బాక్స్ చేసి చూపిస్తాను. మ్యాక్సిమం మాకు యూజ్ అయ్యేది, అసలు అయితే మేము చాలా కష్టపడుతున్నాం, దాని గురించి ఏందనేది కూడా మాకు ఇంకా పూర్తి స్థాయిలో తెలియలేదు.
అవునండి,
మ్యాక్సిమం మాకు యూజ్ అయ్యేదే వచ్చిందని మేము సంతోషపడుతున్నాం. అసలు అయితే చూస్తాం వెళ్ళేసి. ఓకే చూస్తా.
ఓకే. ఏంటి ఏం దోలాడుతున్నావు?
బండి తాళం ఎక్కడున్నా చూస్తున్నా.
బండిదానం ఇప్పుడు నువ్వు ఏడబెట్టేశావు
ఓ జేబులో ఉంది, మర్చిపోయాను. సారీ సారీ సారీ,
చూడండి. ఇంత మతి మరుపు ఎక్కువ,
మర్చిపోయిన కాదు అది, మర్చిపోయిన అడవాళ్ళు. అదొక సంతోషం.
మతి మరిపేలే. మళ్ళీ అది ఆడే ఈడబెట్టి నన్ను అడుగుతూ ఎక్కడ పెట్టి నువ్వు ఏందని నన్ను అడుగుతా ఉంటావు నువ్వు.
వెళ్తున్నా,
ఓకే మరి
వెళ్ళేసి తీసుకొని వస్తా. తీసుకొచ్చిన తర్వాత దాన్ని అన్బాక్స్ చేసి చూపిద్దాం.
వెళ్ళేసిరా, నేను కూడా చూడాలని ఎగ్గే ఏమంటారు.
ఎగ్జైట్మెంట్గా ఉన్నా,
అవును, అలానే ఉంది. ఓకే మరి బాయ్, వెళ్ళేసిరా.
తొందరగా వస్తా.
ఓకే. బండి సౌండ్ అవుతుంది, మా వారైతే వస్తున్నారు, వెళ్ళేసి వస్తున్నట్టుంది. బండి సౌండ్కి ఎమ్మటే గుర్తుపట్టేస్తా నేను. ఏంటేదో మరి చూద్దాం. అదేంటి ఇంకోటేంటి?
ఇవి షార్ట్స్ తీసుకున్న పిల్లలకి నేనైతే.
అవునా,
ఇది మనకు వచ్చిన కొరియర్ అయితే ఇది.
చూద్దాం పా మరి లోనికి వెళ్దాం పద.
దా
వస్తున్నా. మరి ఆ కొరియర్ ఏంటో మరి ఇప్పుడు చూసేయాలి.
వామ్మో, 950 రూపాయలు డిటిడిసి కొరియర్.
అవునా?
ఉమాశంకర్ పేరు, శంకర్ అన్న. చూడు, ఓపెన్ చేయి, నువ్వు అన్బాక్స్ చేయి. They నేను తీస్తాను, వీడియో తీస్తాను, అన్బాక్స్ చేద్దురా నువ్వు.
okay చేస్తాను. ఓకే
మరి దాన్ని కట్ చేయటానికి అది తెచ్చుకో షాకు.
చాట్
వాయమ్మో, మామూలు సంతోషం లేదు కానీ నీకు అసలు.
చూసేద్దాం మరి ఏంటో మరి.
ఒకసారి దాన్ని చూపి, పైకి చూపించు ఒకసారి. ఓ మస్తు, మీకు ఏమి వచ్చిందంట అది.
ఏమొచ్చిందో మరి ఇప్పుడు నాకైతే చూసేదాకా ఆనందం ఆగట్లేదు, తొందరగా తీయాలని ఉంది.
కానీ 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 మేడం, కానీ కానీ చూద్దాం.
చూద్దాం.
జాగ్రత్త చేయకోసుకునేవు చాకు.
చెయ్యి కోసుకొని ఏం లేదు కానీ, చెయ్యి కోసుకోనిలే కానీ ఇది ఎటు సైడ్ వచ్చిద్దా అని చెక్ చేస్తున్నా.
ఏంది?
ఇక ఇక్కడ ఉంది వచ్చింది.
చిన్నది చిన్నగా దాని మీద పేరు అడ్రస్ దాన్ని చూసి అన్నకు కూడా కొంచెం thanks చెప్దాం, శంకర్ అన్నకే.
ఓకే. ఓ ఇదే పోతుండగా ఇక్కడ తీద్దాం మాకు ఏది వచ్చింది అప్పుడు. ఏది వచ్చినా కానీ నాతోనే తీపిస్తావు నువ్వు, నాకేమో ఈ రానే రావు దవకన.
మీ ఊళ్ళేగా పంపించింది నీకు, నాకేమైనా పంపించారా?
మా వాళ్ళు నా వాళ్ళే కానీ పంపించింది.
నీ ఫ్యాన్ ఎవరు పంపించిందో, నీ సబ్స్క్రైబర్ ఎవరు పంపించారో
చూద్దాం ఏం పంపించారో కూడా.
అక్కడ పెట్టేసి అది తర్వాత చూద్దాం, అది పేరు చూద్దాం, లాస్ట్లో మెన్షన్ చేద్దాం, మాట్లాడదాం.
అమ్మ ఎంత బిరుగుంది నాన్న ఇది.
వస్తే అట్లా మరి దాన్ని సీల్ చేసి పంపించారంటే మరి చాలా దూరం నుంచి రావాలి, ట్రాన్స్పోర్ట్లో పడి అక్కడ పడి ఎక్కడ పడి కనీసం ఒక 20-30 మంది చేతులు కూడా మారుతూ ఉంటాయి ఇవన్నీ. కంపెనీ ఎక్కడో, దాన్ని తయారు చేసిన వాళ్ళు ఎవరో, దాని మ్యానుఫ్యాక్చరింగ్ ఏందో వాళ్ళంతా చూసుకొని తీసుకొని రావాలి కదా.
అవును, పాపం మన కోసం చాలా కష్టపడ్డారు వాళ్ళు కూడా.
వాళ్ళు కష్టపడతారు కానీ వాళ్ళు జస్ట్ ఫోన్లో బుక్ చేసి మనకి మన అడ్రస్ పెట్టే, మన అడ్రస్ చెబితే అడ్రస్కి ఇస్తారంతే. అది అడ్రస్ పెట్టడం.
మరి అంతేగాని ఇప్పుడు మన కోసం డబ్బులు కట్టి మనకి పంపించారంటే.
వాళ్ళు అడ్రస్ అడిగారు, మొన్న మెయిల్ అడిగింది అదేనట్టుంది. అడ్రస్ అడిగితేనే అడ్రస్ మనం మెన్షన్ చేసినాగా. సరే, శంకర్ అన్న ఏదో ఉంది పేరు అయితే, శంకర్ అట్టుంది, శంకర్ అట్టుంది అన్న, శంకర్ అన్న, రైట్ రైటే.
శంకర్ అన్న.
మెయిల్ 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 చేసింది కదా, అది మెయిల్కి వచ్చింది. అది
అవును, మనకు మెసేజ్ పంపిస్తా, ఇది కామెంట్లో వస్తుంది అన్నయ్య.
కామెంట్లో వచ్చింది. అది మెయిల్ చెప్పమంటే మెయిల్ చెప్పింది నేను ఇది.
అవునా,
మెయిల్ పెట్టి నా ఫోన్ నెంబర్ చెప్తే ఫోన్ నెంబర్కి ఇచ్చా. మొత్తానికైతే అది 2 days back జరిగిందండి ఇదైతే. కానీ ఇంత అతి తొందరగా ఇది మా కాడికి వచ్చిద్దని మేము ఎక్స్పెక్ట్ చేయాలి. కాకపోతే చాలామంది అట్లా చేస్తారు కదా, ఈ సర్లే అన్నట్టు మేము కూడా లైట్ తీసుకున్నాం. కానీ అన్న thanks అన్న, ఇది పంపించినందుకు చాలా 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 thank you very much. ఓ ఏమో ఏంది సీసీ కెమెరా టైప్ ఉంది ఏంది అది?
ఏముంటుందో చూద్దాం,
శిలక నవ్వు నవ్వుతున్నావుగా, సీసీ కెమెరా లా ఉందిగా.
చూసేద్దాం.
సీసీ కెమెరా ఏ కాదు కాదు కాదు, ఏంది స్టాండర్డ్ ఊరేమి ఇది స్టాండ్ లాగా ఉంది. ఏంటిది? ఓపెన్ చేయి.
స్టాండే ఇది, స్టాండే.
ఓ అమ్మా, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఓ thank you brother, thank you, thank you very much.
Thank you అన్నయ్య, thank you అన్నయ్య. చాలా హ్యాపీగా ఉంది నాకు. వీడియోస్ చేయటానికి ఇబ్బంది అవుతుందని చెల్లెల్ని చూసి తట్టుకోలేక ఇది కొనిచ్చినట్టుంది అన్నయ్య.
చాలా బాగుందిగా.
అవును, చాలా బాగుంది. ఇంక ఇట్లా తీస్తారా మరి ఇది?
ఇది ఎట్లా ఓపెన్ చేయదు ఎట్లా
ఎట్లా ఇది?
మాట్లాడు పైగా. ఇటు ఒకసారి నేను తీస్తా ఇటు నాకు.
తీ మరి. ఏంటి తీయి ఒకసారి చూద్దాం.
ఇది సెల్ఫీ స్టిక్ టైప్ ఉంది కానీ వీడియోస్ కూడా తీసుకోవచ్చు అబ్బా దీంతో. సెల్ఫీ స్టిక్ లాగా ఉంది, వీడియోస్ కూడా తీసుకోవచ్చు దీంతో. ఇది పంపించారు కానీ దీనికి పాపం అన్న పంపించినందుకు చాలా హ్యాపీగా ఉంది. కానీ యాక్చువల్గా దీని ఆన్లైన్ ప్రైస్ కూడా ఉంది. బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగుంది. ఇట్లా సెల్ఫీ స్టిక్ టైప్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు, ఇట్లా సెల్ఫీ తీసుకోవచ్చు, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. చూద్దాం అబ్బా దీని ద్వారా ఎంత యూజ్ అవుతుంది అనేది ఇప్పుడే మీకు చూపిస్తాను. కానీ చాలా చాలా అంటే చాలా thank you brother. మొత్తానికైతే సెల్ఫీ స్టిక్ వచ్చేసిందండి. ఇది సెల్ఫీ స్టిక్తోనే తీస్తున్న వీడియో. బాగుంది. Thank you, thank you brother, thank you very much. ఇది మాకు ఇచ్చినందుకు, మాకు ప్రేమతో పంపించినందుకు చాలా కృతజ్ఞతలు.
Thanks అండి మాకు ఇది పంపించినందుకు.
Thank you, thank you.
చెప్పలేనంత ఆనందంగా ఉంది.
మాటలు కూడా రావట్లేదు ఆనందంలోని.
అవునవును, చూడండి ఎట్లుంది వీడియో, భలే వస్తుంది, బాగుంది. కానీ లాంగ్ లెంత్ నుంచి కూడా తీసుకోవడానికి కూడా యూజ్ అయ్యేటట్టు ఉంది ఇది. చూడాలి ఎలా ఉంటుందో వ్యూ కూడా.
మంచిగా మా ఇల్లంతా చూడండి.
దీన్ని పట్టుకొని తిరుగుతుంటే కళ్ళు తిరుగుతున్నాయి నాకైతే. బాగుంది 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 బాగుంది. Thank you.
ఏంటి ఏయో తీసుకొచ్చినావు నువ్వు, చూద్దాం.
అదే చూడు, ఓపెన్ చేయి, ఏందో నీకే తెలిసింది. షార్ట్స్
షార్ట్స్ పిల్లల కోసం తీసుకొచ్చావా?
ఇట్రా ఇటు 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 బ్యాక్ సైడ్ రా.
ఎన్ని తీసుకొచ్చావు? 4 తీసుకొచ్చావుగా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఒక్కొక్కటి ఓపెన్ చేయి.
A for apple, B for ball చదువుకున్నా.
అది పండుగ కోసం తెచ్చినది. అవైతే నేనే కొనుక్కొచ్చాండి.
పండుగ కోసం తీసుకొచ్చింది.
ఇది సెల్ఫీ స్టిక్ అయితే మాకు ప్రేమించి, మమ్మల్ని ప్రేమించి మా వీడియోలు నచ్చి ఋతు కోసం అయితే పంపించారు. Thank you అన్న, thank you Shankar అన్న, thank you very much. మీ మేలు మర్చిపోము. ఇది చిన్న వస్తువు అయినా సరే మీరు ప్రేమతో పంపించారు, అది మాకు చాలా విలువైన వస్తువు. Thank you, thank you very much అన్న.
అవునండి,
ఇంకా మా వీడియోస్ ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి అన్న, ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి అండి, కామెంట్ చేయండి,
ఒకవేళ మేము తప్పు ఒప్పులు ఏమైనా తీసుంటే క్షమించండి.
తప్పులు ఏమైనా చేస్తే మమ్మల్ని క్షమించండి.
విషయం ఏంటంటే తెలియట్లేదు కొంచెం, ఇంకా పూర్తిగా మాకు కూడా అవగాహన కాలేదు. అయినా సరే మీకు ఏదో తీసిద్దామని ఒక ఉద్దేశంతో ఇట్లా మేము తీయడం జరుగుతుంది. ఇంకా ఋతు కూడా నాకే సరిగ్గా తెలియదు అంటే ఋతు కూడా ఇంకా ఏం తెలియదండి. కానీ చాలా టెన్షన్ అయితే పడింది వీడియో తీసేటప్పుడు.
అంటే మీరు ఎంకరేజ్ చేస్తుంటే మాకు కూడా కొంచెం తెలుస్తూ ఉంటుంది, ఇలా చేయాలి ఇలా చేయాలి అని తెలుస్తూ ఉంటుందండి. అంటే మీరు వీడియో చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయటం వల్లే మాకు కూడా ఏమంటారు
బూస్టింగ్.
బూస్టింగ్ వస్తుందండి.
అవునవునవును, చాలా thank you. వీళ్ళు చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, ఇంకా పెద్దవారు చిన్నవారు ఎవరైనా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి.
Thank you అండి.
ఉంటానండి, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం.
నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.
ఈ బ్లాగ్ నచ్చినట్టయితే, ఈ అన్బ్లాక్స్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా అందరికి కూడా షేర్ చేయమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, thank you all, bye.
Thank you so much అండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.